ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆదరణ పెన్షన్ వార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్నాయి, ఈ నెల ఆ నెల అని చెప్పడమే తప్ప ఇప్పటి వరకు కూడా పెంచిన డబ్బులు ఇవ్వట్లేదు. అలాగే కొత్త ఆసరా కొత్త పెన్షన్ కూడా ఎప్పుడు మంజూరు చేస్తున్నారు, ఎవరెవరికి మంజూరు చేస్తున్నారు, ఎలాంటి అర్హతలు ఉండాలి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్ బటన్ గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా రైతు ఇప్పుడు ఆ కొత్త ఆసరా చేత పెన్షన్ మాత్రం మీకు ఇంతకుముందు ఆసరా పెన్షన్ అని పేరు ఉండేది. ఇప్పుడు కొత్త ఆసరా చేత పెన్షన్ అని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం గారు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు చాలా కోట్లు అయితే ఖర్చు అయితే పెడుతున్నారండి పెంపు విషయంలో. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు వచ్చే నెలలో మాత్రం మీకు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇరవై రెండు కోట్ల పైగానే ప్రభుత్వం అనేది మనకు పెంపు విషయంలో ఖర్చు పెడుతుంది. అలాగే ఇప్పుడు కొత్త పెన్షన్లు ఎవరెవరికి ఏ కేటగిరీ వాళ్ళకి మంజూరు చేస్తున్నారంటే వితంతువులకు, వికలాంగులకు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ వారికి, కిడ్నీ బాధితులకు అయితే ముఖ్యంగా అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చారు. కలుగీత కార్మికులు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు ఉండాలి. వృద్ధులకు అరవై సంవత్సరాలు ఉండాలి. వికలాంగులు సదరం certificate, Aadhaar card, ration card, voter I D card ఇవన్నీ కూడా ఉండాలండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ యొక్క ఇప్పుడు ఏజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే విక వితంతువులకు వాళ్ళ భర్త death certificate, Aadhaar card, ration card ఇవి కూడా ఉండాలి. చూసారు కండి, ఇప్పుడు మీకు పెంచి కొత్త పెన్షన్ కూడా మంజూరు అనేది చేస్తున్నారు. దరఖాస్తులు అయితే చేసుకోండి. లైక్ చేయండి. Thanks for watching.